Praise the Lord. ఈ దిన జీవవాక్కు. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు మమ్మల్ని కాచి కాపాడి సజీవ లెక్కలో నిలబెట్టినందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తుంటున్నాం. తండ్రి, మేమేపాటి వారం ప్రభువ, గాలికి కొట్టుకొను పొట్టు వంటి వారమే, నీటి మీది బుడగ వంటి వారమే. అయినను నీ కృపచేత ప్రతిదినం మమ్మల్ని కాచి కాపాడుతున్నాం. ఈ దినానికి కావాల్సిన ప్రతి ఆత్మీయ ఆహారాన్ని ప్రభా మాకు దయచేస్తున్నందు బట్టి నీకు స్తోత్రం. ప్రతిదినం నీ వాక్యం ద్వారా మాట్లాడినట్టే ఈ దినం కూడా తండ్రి నువ్వు మాతో మాట్లాడబోతున్నావని తండ్రి ఆశతో ప్రభా ఎదురు చూస్తుండగా, ఇదిగో తండ్రి, మేము ధ్యానించుకోబోతున్న ఈ యొక్క అధ్యాయంలో ఉన్నటువంటి విషయాలన్నీ మాకు బోధించమని అడుగుతున్నాం. వినగలిగిన చెవులను, గ్రహించగలిగిన మనసును మాకు దయచేయండి తండ్రి. కృప చూపండి, సహాయం చేయండి. ఆత్మ చెప్పుచున్న మాటలు చెవిగలవాడు వినుగాక. యేసు నామములో అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథదానం 13వ అధ్యాయం మొదటి నుండి 3 వచనములు. తండ్రి శిక్షించిన కుమారుడు జ్ఞానంగలవాడగును, అపహాసకుడు గద్దింపునకు లోబడడు. నోటి ఫలము చేత మనుషుడు మేలు అనుభవించును, విశ్వాసఘాతకులు బలత్కారం చేత నశించుదురు. తన నోరు కాచుకొనువాడు తన్ను కాపాడుకొనును, ఊరుకొనక మాటలాడువాడు తనకు నాశనము తెచ్చుకొనును. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, మొదటి వచనంలో ఇద్దరు వ్యక్తుల తత్వం స్పష్టంగా చూపబడింది. ఒకరు తండ్రి శిక్షను అంగీకరించే కుమారుడు, రెండో వ్యక్తి అపహాసకుడు. ఈ వచనం కేవలం శారీరక తండ్రి కుమారుని మధ్య సంబంధం గురించి కాక ఆత్మీయంగా మనం దేవుని కుమారులుగా ఎలా స్పందించాలో కూడా చెబుతుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయం 6-7 వచనంలో ప్రభువు తాను ప్రేమించు వారిని శిక్షించి తాను స్వీకరించు ప్రతి కుమారుని దండించును అని కుమారులతో సంభాషించినట్లు మీతో సంభాషించు ఆయన హెచ్చరికను మర్చితిరి. శిక్షాఫలం పొందుటకే మీరు సహించుచున్నారు. దేవుడు కుమారులుగా మిమ్మల్ని చూచుచున్నాడు. తండ్రి శిక్షింపని కుమారుడెవడు అని రాయబడి ఉన్నది. ఇతరుల కన్నా నిజ విశ్వాసులకే ఎక్కువ విషమ పరీక్షలు, బాధలు వచ్చినట్టు ఉంటాయి. ఎందుకు కారణం? దేవుడు వారిని కుమారులుగా చూస్తున్నాడు. తనను తాను క్రైస్తవుడుగా ఎంచుకుంటున్న వ్యక్తి దేవుడు తను శిక్షిస్తుంటే ఆందోళన చెందకూడదు. శిక్షించకుండా ఉంటేనే ఆందోళన చెందాలి. దేవుడు సైతాను పిల్లలను క్రమశిక్షణలో ఉంచడు. వారందరినీ సరైన మార్గంలో తీర్పు తీర్చి దండిస్తాడు. అపహాసకుడు అంటే ఎవరైనా ఆధ్యాత్మికంగా గర్వంతో గద్దింపును తిరస్కరించే వ్యక్తి. అతనికి ఎటువంటి మార్పు రాదు, జ్ఞానము రాదు. అదే యేసు తన శిష్యుల్లోనూ పరిసయ్యుల్లోనూ తేడా చూపించిన దృశ్యం. శిష్యులు వినేవారు, మారేవారు. పరిసయ్యులు గర్వంతో తిరస్కరించేవారు. యేసులో జ్ఞానంతో నడవాలంటే తండ్రి శిక్షను అంగీకరించాలి. రెండో వచనం మన నోటి మాటలు, మన హృదయ స్థితి మరియు మన జీవిత ఫలితాల మధ్య ఉన్న సంబంధాన్ని ఎంతో బలంగా తెలియజేస్తుంది. మంచి మాటలు, జ్ఞానంతో నడిచే నోరు మన జీవితానికి మంచి ఫలితాలను ఇస్తుంది. విశ్వాసఘాతకులు మోసం, హింస, బలవంతం ద్వారా ఏదైనా పొందాలని చూస్తారు. కానీ చివరికి వారు నశించిపోతారు. మత్తయి సువార్త 12వ అధ్యాయం 34 నుండి 37 వచనములలో మనుషుడు తన నోటి మాటల చేత నీతిమంతుడైన తీర్పునకు లోబడును, తన మాటల చేతనే దోషిగా నిలబడునని యేసయ్య చాలా స్పష్టంగా చెప్పారు. మన మాటలు మన హృదయ స్థితిని బయట పెడతాయి. అందుకే 34వ వచనంలో హృదయంలో నిండినదే నోరు మాటలాడును అని యేసయ్య చెప్పారు. విశ్వాసఘాతకులు బలవంతం, మోసం, నేరపూరితమైన మార్గాలను ఎంచుకుంటారు. వారు మనుషుల మీద, దేవునిపై కూడా విశ్వాసం లేకుండా ద్రోహంతో నడుస్తారు. చివరికి వారి మార్గం నాశనకు దారితీస్తుంది. నాశనం అంటే కేవలం భౌతిక నష్టమే కాదు, ఆత్మీయంగా నశించుట, దేవుని సమాజం నుండి వేరు చేయబడుట. మూడో వచనం, తన నోటిని కాచుకునివాడు జాగ్రత్తగా జ్ఞానంతో మాట్లాడేవాడు తన ప్రాణాన్ని, ప్రతిష్టతను, శాంతిని కాపాడుకుంటాడు. ఊరు కొనక మాట్లాడేవాడు, ఆలోచించకుండా మాట్లాడేవాడు, అతని మాటలు తప్పుడు దారికి నడిపిస్తాయి. చివరికి నాశనానికి గురవుతారు. యేసు ప్రభును పరీక్షించటానికి పరిసయ్యులు చాలాసార్లు మాటలలో ఏదైనా తప్పు పట్టడానికి చూశారు. కానీ ఆయన ఎవరికీ చిక్కేవాడు కాదు. యోహాను సువార్త 12వ అధ్యాయం 49వ వచనంలో, నా అంతట నేనే మాట్లాడలేదు, నేను ఏమనవలనో ఏమి మాట్లాడవలనో దాన్ని గూర్చి నన్ను పంపిన తండ్రి నాకు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు అని యేసయ్య సమాధానమిచ్చారు. యేసు తన నోరును తండ్రికి విధేయతతో నియంత్రించుకున్నాడు. మనం కూడా దేవుని వాక్యానికి లోబడి మాట్లాడాలి. యాకోబు రాసిన పత్రిక 3వ అధ్యాయం 5-6 వచనంలో రాయబడినట్టుగా మన నాలుకను నియంత్రించుకోకపోతే అది మన జీవితాన్ని నాశనం చేస్తుంది. కాబట్టి మన నోరు ప్రార్థనతో నిండి ఉండాలి. ధైర్యంగా వాక్యాన్ని ప్రకటించేదిగా, ప్రేమతో ప్రబోధించేదిగా, నింద లేకుండా క్షమించగలిగేదిగా ఉండాలి. మన నోరు ప్రభువుకు సాక్ష్యంగా ఉపయోగపడాలి. దేవుడట్టి కృపను మనకు దయచేయునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, నువ్వు మమ్మల్ని హెచ్చరించినప్పుడు స్వీకరించి, తప్పు చేసినప్పుడు అన్ని శిక్షకు లోబడే మనసు మాకు దయచేయి. ప్రభువా, మా నోరు నీ వాక్యంతో నిండిపోయినదిగా ఉండని, మా మాటలు ప్రాణం నింపనివిగా ఉండని, మమ్మల్ని స్వరూపంలో మార్చుము. ప్రభువా, మా నోరు ముందు గుమ్మములాగా నువ్వు కాపలా నిల్చుము. మా మాటలు నీకు సంతోషంగా ఉండునట్లు చేయుము. యేసయ్యా, నీకు వందనములు, స్తోత్రములు. ప్రభా, ఎంతమంది అయితే ప్రార్థనలు ఏకీభవిస్తున్నారో వారి జీవితాలలో ఏ సమస్యలు, ఏ కష్టాలు, ఇరుకులు, ఇబ్బందులున్నాయో వాటన్నిటినీ జ్ఞాపకం చేసుకోమని అడుగుచున్నాం. తండ్రి, ఇదిగో గర్భఫలం, ఉద్వేగం, వివాహాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు సహాయం చేయండి. గర్భంతో ఉన్న బిడ్డలకు నార్మల్ డెలివరీను అనుగ్రహించండి. దయ్యముల చేత, దురాత్మల చేత పీడింపడుతున్న వారిని విడిపించండి. తండ్రి నీకు వందనములు, స్తోత్రములు. అనేక వ్యసనాల కారణంగా తండ్రినైనా తాగుడుకు అలవాటు పడినటువంటి వారిని, అయా తండ్రినైనా మాదక ద్రవ్యాలకు అలవాటు పడిన వారిని విడిపించమని అడుగుచున్నాం. తమ జీవితాలను సరిచేయమని అడుగుచుంటున్నాం. దేవా నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. దేవా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. అంతేకాకుండా ప్రభా, సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. తండ్రి నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా ప్రభా, ఇదిగోనైనా దిక్కులేని వారిని, విధవరాండ్రిని తండ్రి మీరు జ్ఞాపకం చేసుకోండి. కనీసం ఒక పూట కూడా తిండి దొరక అలమటిస్తున్న పేద ప్రజలు ఉంటున్నారు, వారిని జ్ఞాపకం చేసుకోమడుగుచున్నాం. మా దేశ అధికారులను జ్ఞాపకం చేసుకోండి. చక్కని పరిపాలన అందించుటకు నీ పరలోకపు జ్ఞానంతో నింపమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. అంతేకాకుండా తండ్రి, పాఠశాలలో, కళాశాలలో, వైద్యశాలలో జ్ఞాపకం చేసుకోండి. నానావిధ రోగముల చేత బాధపడుతున్న వారిని ముట్టండి, తాకండి, స్వస్థపరచమని అడుగుచూ ఉంటున్నాం. దేవా నీకు వందనములు, స్తోత్రములు తండ్రి. బలహీనులు బలపరచండి. అప్పులలో ఉన్న వారిని అప్పులని కాడిని విరగ్గొట్టమని అడుగుచుంటున్నాం. మానసిక ఒత్తిడిలో ఉన్నటువంటి వారిని విడిపించమని అడుగుచున్నాం. దేవా ఆత్మహత్య చేసుకోవాలని ప్రేరేపణ ఉన్న వారిని అయా కాపాడమని అడుగుచూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రి, కృప చూపించి సహాయం చేసి నడిపించమని అడుగుచున్నాం. బార్డర్లున్న సైనికులను, దేశంలో రైతులను జ్ఞాపకం చేసుకోమడుగుచున్నాం. అనేక సమస్యల కారణంగా కోర్టు చుట్టూ తిరుగుతున్న వారిని జ్ఞాపకం చేసుకోమడుగుచున్నాం. దేవా కృప చూపించండి, సహాయం చేయండి. తండ్రి నీకే వందనములు, స్తోత్రములు ప్రభా. ఇదిగో తండ్రినైనా జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరిచ్చిన నూతన దయా కిరీటాలను బట్టి నీకే స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రి నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. తండ్రినైనా ఇదిగో తండ్రినైనా కోత విస్తారంగా ఉన్నది తండ్రి, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారి నిమిత్తం మేమే ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దేవా విత్తబడిన ఈ వాక్యము తండ్రినైనా అపవాది ఎత్తుకెళ్లకుండానట్లు ఈ వాక్యము మా హృదయంలో నూరంతలుగా ఫలించుటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. దేవా నువ్వు మమ్మల్ని హెచ్చరించినప్పుడు అయా తండ్రినైనా మేము నీ మాటలను స్వీకరించి అయా మా తప్పులను నీ సన్నిధిలో ఒప్పుకొని నీవు వేసే శిక్షకు లోబడుటకు తండ్రి నీ కృప దయచేయమని అడుగుచున్నాం. అది మాకెంతో మేలు ప్రభా. నిజంగా మేము నీ కుమారులం కాబట్టి నువ్వు మమ్మల్ని శిక్షిస్తున్నావని అయా మీరు మాట్లాడిన ప్రతి మాటను బట్టి నీకే స్తోత్రములు ప్రభా. అలాగే మా నోరును జాగ్రత్తగా కాపాడుకున్నట్టుకు నీ కృప దయచేయమని అడుగుచూ ఉంటున్నాము తండ్రి. అయా మమ్మల్ని స్వరూపములకి మార్చటానికి అయా నువ్వు చేస్తున్నటువంటి తండ్రిని నా ప్రతి పనిలో తండ్రి మేము లోబడేటకు నీ కృప దయచేయమని అడుగుచుంటున్నాం. అయా కృప చూపించండి, సహాయం చేయమని అడుగుచుంటున్నాం. దేవా మేము చెడ్డ మాటలు మాట్లాడకుండా, అబద్ధాలు మాట్లాడకుండా, సాతానుకు లోబడకుండా అయా తన నీ వాక్యానికి లోబడుతూ జీవించే కృపా భాగ్యమును మాకు అనుగ్రహించమని అడుగుచుంటున్నాం.
దేవా, నీకు వందనములు, స్తోత్రములు ప్రభా. ఈ క్షణం వరకు చూపుతో, మాటతో, తలంపుతో, క్రియతో, తెలిసి తెలియక చేసిన ప్రతి పొరపాట్లను, తప్పిదములను దయతో మన్నించమని అడుగుచూ ఉంటున్నాం. దేవా, కృప చూపండి, సహాయం చేయండి. నైనా నీవే మా దేవుడు, రక్షకుడు, మా విమోచకుడు, మా ప్రాణప్రియుడు. సహాయం చేసి నడిపించమని అడుగుచూ ఉంటున్నాం. ప్రతిదినం ఈ రీతిగా నువ్వు మాతో మాట్లాడుతున్నందు బట్టి నీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉంటున్నాం. తండ్రి, కృప చూపండి, సహాయం చేయండి. నీకే సమస్త స్తుతి, మహిమ, ఘనత చెల్లిస్తూ, మమ్మల్ని తగ్గించుకుంటూ, నిన్ను మాత్రమే హెచ్చిస్తూ, ఈ విన్నపాలను మా ప్రభు రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen, amen, amen.